2025 నుండి 26 విద్యా సంవత్సరానికి గాను ఎండి హోమియో మరియు MD/MS ఆయుర్వేదం కోర్సుల్లో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. Competent authority quota కింద అందుబాటులో ఉన్న ప్రభుత్వ హోమియో, ఆయుర్వేద వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం AAPGET-2025, AIAPGET 2025 rank సాధించిన అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ ద్వారా ప్రత్యేక దరఖాస్తులు కోరుతున్నారు. దరఖాస్తుల నమోదు మరియు సర్టిఫికెట్ల అప్లోడ్ షెడ్యూల్. యాస్టరిస్క్ ఆన్లైన్ దరఖాస్తుల రిజిస్ట్రేషన్ మరియు స్కాన్ చేసిన సర్టిఫికెట్లను అప్లోడ్ చేయడానికి గడువు అక్టోబర్ 7, 2025 సాయంత్రం ఉదయం 6 గంటల నుండి అక్టోబర్ 11, 2025 సాయంత్రం ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. యాస్టరిస్క్ వివరాల నోటిఫికేషన్, ప్రాస్పెక్టస్ మరియు రెగ్యులేషన్స్ కోసం అభ్యర్థులు యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ https://drntr.uhsap.in ను సందర్శించవచ్చు. తేదీ అక్టోబర్ 7, 2025. సంతకం డాక్టర్ వి. రాధికారెడ్డి, రిజిస్ట్రార్.